I'm Doctor Neeraja, Chief Fertility Specialist, Doctor Neeraja's Fertility and Gynaec Center, K P H B sixth phase. Our main aim is to make you fertile. Cervical cancer. Cervical cancer అంటే పేరులోనే మనకుంది. So lower part of the uterus, గర్భసంచి మూతిని మనం సర్విక్స్ అంటాం. సో ఇక్కడ క్యాన్సర్ ఉంటే క్యాన్సర్ ఆఫ్ the సర్విక్స్ని మనం సర్వైకల్ క్యాన్సర్ అంటాం. సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకి చూస్తాం. సో ఇది కామన్గా మనము సో టూ పీక్స్ ఉంటాయండి. ఒకటి మనము twenty years, around fifteen to twenty years ఒక గ్రూప్ చూస్తుంటే, కొంతమంది aged people around forty fifty years వాళ్ళలో సర్వైకల్ క్యాన్సర్ పీక్ ఉంటుంది. మెయిన్ కాజ్ ఏంటి? మెయిన్ మనకు ఇది వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. H P V, human papilloma virus. So ఇది మెయిన్ హెచ్పివి వల్ల సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అండ్ వరల్డ్లో తీసుకుంటే వరల్డ్లో fourth most common cancer and ఇండియాలో సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్. మనకు స్టేజెస్ ఎలా ఉంటాయి? సో ఫస్ట్ వీళ్ళు హెచ్పివి ఇన్ఫెక్షన్తో ప్రజెంట్ అవుతారు. సో తర్వాత pre cancerous changes like dysplasias అది వస్తుంది. తర్వాత క్యాన్సరస్ చేంజ్. సో ఈ త్రీ స్టేజెస్లో ప్రజెంట్ అవుతారు. సో ఎప్పుడు కానీ క్యాన్సర్ ఏ పార్ట్లో అయినా కూడా prevention is better than cure. వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ గురించి ఆలోచించకుండా రాకుండా మనకు ఏమన్నా టెస్ట్లు ఉన్నాయా, స్క్రీనింగ్ టెస్ట్లు ఉన్నాయా, ఇది మనం చూసుకోవాలి. సో సర్వైకల్ క్యాన్సర్కి బెస్ట్ స్క్రీనింగ్ ఏమంటే పాప్ స్మియర్ ఉంది, లిక్విడ్ బేస్డ్ సైటాలజీ. సో వీటిని బట్టి ప్లస్ are minus colposcopy, ఈ టెస్ట్ల ద్వారా మనము H P V infection, dysplasia, pre cancerous ఇవన్నీ ముందే మనం డయాగ్నోస్ చేసి ఈ కాంప్లికేషన్స్ అని మనం అవాయిడ్ చేయొచ్చు. సో మామూలుగా Pap test more than twenty one to twenty five years ఒక్కొక్క కంట్రీని బట్టి వాళ్ళకి అడ్వైస్ చేస్తాము. సో ఎవ్రీ త్రీ ఇయర్స్ ఈ టెస్ట్ రిపీట్ చేయాలి. ఒకవేళ టెస్ట్ మనకు ఫస్ట్లోనే అబ్నార్మల్ ఉంది, లేదు హెచ్ఐవి పాజిటివ్, ఇంకేదైనా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ డ్రగ్స్ ఏదైనా వాడుతున్నారంటే ఎవ్రీ ఇయర్ అడ్వైస్ చేస్తాము. లేదు అంటే every three years till they get sixty sixty five years వచ్చేంత వరకు Pap test every three years advise చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మనము క్యాన్సర్ సర్వీక్స్ ఏ స్టేజ్లో ఉన్నా కూడా మనం ముందే డయాగ్నోస్ చేయొచ్చు. Thank you.